ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈ రోజుల్లో ఒక సినిమాలో ఇద్దరు హీరోయిన్లుంటేనే ఇంపార్టెన్స్ లేదని గోల పెడుతూ ఉంటారు. అలాంటిది అసలు టాక్సిక్లో ఏం జరుగుతుంది? ఇందులో ఒకరిద్దరు కాదు, మొత్తంగా ఐదుగురు హీరోయిన్లు ఉన్నారు. అందులో ముగ్గురు పాన్ ఇండియన్ స్టార్స్. ఇంతమంది హీరోయిన్స్ మధ్యలో యశ్ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
కేజీఎఫ్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత యష్ చేస్తోన్న టాక్సిక్ చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తోంది. ఇందులో ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఏకంగా ఐదుగురు స్టార్ హీరోయిన్స్ నటిస్తున్నారు. బాలీవుడ్ బ్యూటీస్ కియారా అద్వానీ, హ్యూమా ఖురేషి, తారా సుతారియాతో పాటు lady super star Nayanthara, Rukmini Vasanth ఇందులో ఉన్నారు. ఇంతమంది హీరోయిన్లతో టాక్సిక్ వరల్డ్ ఎలా ఉండబోతోందో అనే ఆసక్తి పెరిగిపోతోంది. వీళ్ల మధ్యలో యష్ క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది? సినిమా టైటిలేమో టాక్సిక్ అనుంది. అంటే రెగ్యులర్ సినిమా అయితే కాదు. ఈ గ్యాంగ్స్టర్ డ్రామాలో ఐదుగురు హీరోయిన్స్తో యష్కున్న రిలేషన్ ఏంటి? వీళ్లలో యష్కి జోడీ ఎవరు? విలన్ ఎవరు? ఇవన్నీ ఆసక్తి రేపుతున్నాయి. ఇంతమంది హీరోయిన్లు, ఓ పాన్ ఇండియన్ స్టార్ని హ్యాండిల్ చేస్తున్న కెప్టెన్ కూడా ఒక లేడీనే. ఓ లేడీ డైరెక్టర్ ఇంతమంది హీరోయిన్లకు ఎలాంటి ఇంపార్టెన్స్ ఇచ్చారు? యష్ని ఎలా ప్రెజెంట్ చేస్తున్నారు? ఈ సెటప్ అంతా చూస్తుంటే ఏదో పెద్ద విధ్వంసమే ప్లాన్ చేస్తున్నట్టున్నారనిపిస్తోంది. జనవరి ఎనిమిదిన యష్ బర్త్డే కానుగ్గా టీజర్ రానుంది.